యూరియా కోసం అన్నదాతలు రోజుల తరబడి తెల్లవారుజాము నుండి క్యూలైన్లో నిలబడుతున్న యూరియా దొరకకపోవడంతో అష్టకష్టాలు పడుతున్నారు. ఇల్లంతకుంట మండల కేంద్రంలోని యూరియా కోసం రైతులు తెల్లవారుజాము నుండే క్యూ లైన్లో వేచి ఉంటున్నారు. రైతులకు సరిపడా యూరియా అందించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అధికారులు సైతం సరిగా స్పందించకపోవడంతో తాము ఇబ్బందులు పడుతున్నామని ఆవేదనను వ్యక్తం చేశారు. ప్రతినిత్యం యూరియా కోసం సొసైటీల వద్దకు రావటం, యూరియా లేకపోవడంతో వెనుతిరిగిపోవటం జరుగుతుందని, పలుమార్లు ఇదే సంఘటనలు జరుగుతున్నప్పటికీ అధికారులు మాత్రం పట్టించుకోకుండా ఉదాసీన వైఖరిని ప్రవర్తిస్తూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ పేర్కొన్నారు. యూరియా సరఫరా చేసేందుకు ముందస్తుగా టోకెన్స్ జారీ చేయడంతో పెద్ద మొత్తంలో రైతులు యూరియా కోసం తరలి రావడంతో గొడవలకు దారితీస్తున్నాయి. కాగా ఇదే విషయంపై అధికారులు మాట్లాడుతూ రైతులకు సరిపడా యూరియా సరఫరా చేసేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, రైతులు సమయపాలన పాటించుతూ మరియు యూరియాను తీసుకుని వెళ్లాలని వారు సూచించారు. యూరియా సరఫరా విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేవని, మండలానికి సరఫరా చేసేందుకు సిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు.
హలో, ఇంటికాడనే ఉన్నావారా?
జిరాక్స్ తీసుకోవడమే బంద్ చేస్తాం. బంద్ చెప్పేది వినండి. జిరాక్స్ తీసుకోవడం బంద్ చేస్తాను.
ఇది నాయన ఇల్లందకుంట బాక్స్
బంద్ చేసి ఎప్పటిలాగే సొసైటీ వాళ్ళ దగ్గర నుండే టోకెన్స్ తీసుకోవడం పెడతాం. ఇప్పుడు అర్థం లేదా?
ఆ.
మీ పేపర్స్ చెక్ చేయండి అనడం ఎంతవరకు కరెక్ట్?
ఆ.
పోతాయి.
నేను నీకు పేపర్ ఇచ్చిన మేడం, నీకు పేపర్ సోమవారం నాకు చెప్పినా, నాకు పేపర్ అని నాకు బస్తాలు అవసరం లేదు.
పేపర్స్ చాలా ఇవే జిరాక్స్లు కానీ దానికి దానం ఇచ్చిన దగ్గరకు పోయి రెండు జిరాక్స్లు ఇవ్వమని డబ్బులు కూడా ఇస్తారు.
ఇదే జిరాక్స్ ఇవి జిరాక్స్ తీసుకొచ్చా.
ఏం చేయమంటారు చెప్పండి?
ఇప్పుడు నా పేరు బస్తాలు పోయినట్టే కదా.
బస్తాలు చెప్పేది మీరు వినండి ఒకసారి, నేను చెప్పేది క్లారిటీగా వినండి
ఆ, అవు, నాకు ఇక్కడ నువ్వు పేపర్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఇచ్చి నాకు.
ఒకసారి. అవన్నీ చూడండి, అవి ఒక నాలుగైదు వందల పేపర్లు అవుతాయి.
అవు అవు ఆ.
వచ్చిన రెండు వందల బస్తాలు, రెండు వందల బస్తాలు కదా, రెండు వందల బస్తాలకు మేము దళకెళ్ళి రెండు వందల మందికి ఇచ్చినాం. ఇచ్చేసరికి మిగిలిన రెండు వందల మంది ఏమంటారంటే ఇష్టం వచ్చిన వాళ్ళకు టోకెన్స్ ఇచ్చుకుంటారు, నేను పేపర్లు ఇచ్చిన మా టోకెన్స్ ఏవి, మీరు ఎవరికో అమ్ముకున్నారు ఇప్పుడు మీరు అన్నట్టే అంటారు.
అంటారు కదా, అంటారు కదా.
మరి అందుకే ఏ బస్తాలు ఇప్పుడు నాలుగు వందల అప్లికేషన్.
మరి నేను నేను ఇచ్చాను. నేను ఫోన్ చేస్తే నేను వచ్చినా నాకు ఇవ్వలేదు. మంగళవారం వచ్చినా ఇవ్వలేదు.
అదే ఇప్పుడు మీరు ఏ వారం వస్తే ఏంది చెప్పండి.
ఆ.
మేము ఇప్పుడు ఆదివారం ఇయర్ అంటే లేవు, నెక్స్ట్ ర్యాగ్ వస్తుంది అప్పుడు తీసుకోండి.
మాకు ఇయ్యరా? మరి నేను ఈ చిట్టీలు ఇచ్చినా కదా,
చిట్టిని మీరే కాదు, మీతో పాటు చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఇచ్చిర్రు.
అవి ఇయ్యను కానీ ఈ మంగళవారం ఎందుకు ఇస్తాను నువ్వు?
మంగళవారం ఎవరు ఇచ్చిరండి?
మరి సోమవారం ఇచ్చిన మరి రెండు బస్తాలు టోకెన్.
అసలు ఏమన్నా అర్థమవుతుందా మీకు?
ఆ, చెప్పండి.
ఇప్పుడు సోమవారం తీసుకున్నాం అప్లికేషన్స్, మంగళ ఫామ్స్ పెరిగిపోయినాయి, టోకెన్స్ సంఖ్య తగ్గిపోయింది.
ఓ.
ఈ టోకెన్ సంఖ్య తగ్గి ఇప్పుడున్న అప్లికేషన్స్కి ఎట్లా ఇవ్వమంటారు మమ్మల్ని టోకెన్స్ చెప్పండి?
ఇప్పుడు నేను ఇచ్చే సోమవారం నాడు ఒక దానికి ఇస్తారా, లేకపోతే అవసరం లేదా?
మీకు మీకు మీ పేపర్స్ మీకు ఇవ్వమంటారా? ఇస్తాం, చెప్పండి, వినండి.
ఆ, ఆ, ఇక్కడ తీసేయండి.
ఇప్పుడు నెక్స్ట్ ర్యాగ్ వస్తుంది కదా, ఈ ర్యాగ్ ఇప్పుడు టోకెన్స్ అయిపోయినాయి.
ఆ. ఆ.
పది రోజులు మేడం వచ్చినాక
ఓకే సరే. సోమవారం నాడు ఇచ్చిన పేపర్స్ ఇచ్చిన అలా వచ్చా మేడం, నాకు టోకెన్ ఏదైనా ఇయ్యంటే నువ్వు లారీ వచ్చిన తర్వాత రాని, లారీ వస్తే నీకు తెలుస్తుంది కదా అంటే సరే అని లారీ వచ్చింది. మంగళవారం వచ్చిన మళ్ళీ సోమవారం బత్తాలు అయిపోయినాయి. చిట్లు ఇచ్చిపోయిన తర్వాత నాకు ఆధార్ ఇవ్వమంటే మంగళవారం రా అని చెప్పింది. మంగళవారం నాడు వచ్చిన తర్వాత అవే తీసుకుంటారు, అవే ఇస్తారు తప్ప ఈ ఊరు ఆ ఊరు అని చెప్పి ఇస్తారు తప్ప నాకు మాత్రం రెండు మూడు సార్లు వచ్చేసి పోలీసులు దొబ్బేస్తారు. ఏమే తలకాయ పట్టుకుని ఉంటాను. నేను మళ్ళీ ఇవాళ వచ్చిన, నాకు ముందు నా అనుకోడు బత్తాలు తీసుకపోతే నాకు ఫోన్ చేసాడు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఆ పేపర్స్ లోపల పడ్డాయి, నాకు సంబంధం లేదంటాను. నాకు నేను జిరాక్స్ ఇచ్చిన, నాకు అదే ఆధారం ఏమని చెప్పిన జిరాక్స్ ఇచ్చేటప్పుడు లేదు లారీ వచ్చుతో మీరు వచ్చేయండి అని చెప్పింది.
మీదే ఊరు?
శ్రీరామపల్లి
శ్రీరాములపల్లిలో టోకెన్స్ ఇచ్చేసినాం కదా.
ఎక్కడ
శ్రీరాములపల్లి వాళ్ళు ఇప్పుడు మీరు ఎందుకు రాలేదు? ఇప్పుడు వచ్చి మాట్లాడు.
నేను వచ్చి అడిగినప్పుడు నేను వచ్చి అడిగినప్పుడు మీరు తలకాయ పట్టుకున్నారు.
మీ ముందు వాళ్ళే టోకెన్స్ తీసుకుపోయారు, వెనుక వాళ్ళు టోకెన్స్ తీసుకోపోయారని అంటారు కదా. ఇప్పుడు మీరు వచ్చుడు కాదు, మీ ముందు వాళ్ళు టోకెన్ తీసుకుపోయారు, వెనుక వాళ్ళు టోకెన్ తీసుకుపోయారు. మీ మీరు ఎందుకు రాలేదు టోకెన్ తీసుకున్న టైంకి? ఇప్పుడు వచ్చి ఎందుకు మాట్లాడతారు?
నేను వచ్చి నిన్ను అడిగిన టోకన్స్ అయిపోవడం కాదు, టోకెన్ ఇస్తారా నాకు పేపర్ ఇవ్వమంటే పేపర్ ఇస్తలేరు, ఆ అలకలు తీస్తలేరు.
అడిగినాం అంతేనా?
నేను ఆ రోజు మంగళవారం వచ్చి వస్తే తలకాయ పట్టుకుంటాను, అందరు వదిలిపెడుతుంటే హాస్పిటల్ పెడుతుంటే నాకెందుకు?
వచ్చే వాళ్ళకు టోకెన్స్ తీసుకోకండి, ఇవ్వకండి. కనీసం వాటి మీద ఉన్న ఫోన్ నెంబర్లకే ఫోన్ చేయండి.
అది మళ్ళీ వరకు మళ్ళీ వచ్చే వరకు
మళ్ళీ వరకే చెప్తాను, పడ్డరు అది ఇది అని మాత్రం అన్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీరు రమ్మనండి, ఆమె టోకెన్స్ ఇచ్చేటప్పుడు.
మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మేము మా పని మేము చేసుకుంటాం. మీరు ఇక్కడ బయట వస్తారు కదా, వచ్చి చూసినాం కదా, ఇక్కడ ఏమున్నదమ్మా?
ఇక్కడ ఇల్లంటే ఇక్కడ కొంచెం లోపలికి ఉంటది, కానీ మంది వచ్చేది తెలియదు. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు టోకెన్లు తీసుకున్న వాళ్ళు కూడా చెప్తలేరు టోకెన్లు ఇస్తానని.
తెలియదు ఎట్లా తెలియదు నీకు? అట్లనే తెలుస్తుంది.
ఇప్పుడు అంటే రోజు మేము వచ్చి చూసిపోతాను కాబట్టి తెలుస్తాను,
ఏమొస్తుంది? నిల్చొని గొడవలు చేస్తే ఏమొస్తుంది? ఏం రాదు.
ఏం రాదు. అందుకే మేము ఫోన్ నెంబర్లు రాసినాం, ఆ ఫోన్ నెంబర్లో ఫోన్ చేయండి వస్తాం. ఇప్పుడు నాలుగు రోజులు అవుతుంది తిరగబట్టి, నలుగురు మనుషులు నాలుగు రోజులు అవుతుంది తిరగబట్టి. ఇక్కడ మాకు పొద్దున చేన్లు చేన్ల కానీ ఉంటానే ఈ పిండి బస్తాలు వస్తలేవు.
రోజు ఇప్పుడు
ఇప్పుడు ఆధార్ కార్డు జిరాక్స్ల మీద ఫోన్ నెంబర్లు తీసుకున్నారు. ఆ ఫోన్ నెంబర్లో ఫోన్ చేయండి, ఆ ఫోన్ చేసిన వల్ల మంచి తీసుకుంటాం. లొల్లి ఉండదు కదా, ఏ గొడవ ఉండదు.
ఎవరికి ఫోన్ చేయలేదు, ఎవరికి ఫోన్ చేయలేదు.
మరి అట్లా చేయొచ్చు కదా, ఇట్లా లైన్లలో ఎందుకు?
అట్లా అట్లా కలుస్తలేదమ్మా, బస్తాలు తక్కువైదాని.
యూరియా బస్తాలు కూడా మొత్తం అచ్చుడే బంద్ పెట్టు, మొత్తం లారీలనే బంద్ పెట్టు.
ఇయ్యకుర్రు ఇక బస్తాలు ఇయ్యకుర్రు, అందరికి ఇయ్యకుర్రు. ఒకళ్ళకి ఇచ్చేటోళ్ళకి ఒకళ్ళకి ఇయ్యకపోతే మేము ఒక్క
మొన్న ఎవరు ఇప్పుడు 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 ఒక అతను వచ్చిండు కదా, ఎవరు సుభాష్ యాభై బస్తాలు అమ్ముకున్నాడు ఆయన ప్రూఫ్ ఫోన్లో చూపెట్టిండు.
ఓ రోజు వస్తాయి అంతే బస్తాలు, రోజు వస్తాయి అంతే.
అట్లా అమ్ముకున్నాక ఎట్లా దొరుకుతాయి వెనక వాళ్ళకి?
పది ఎకరాలు ఉన్న వాళ్ళకి
అమ్ముకుంటాను అన్నాయి కదా, ఒక అతను చూపెట్టిండు ఫోన్లో, సుభాష్ అమ్ముకున్నాడు యాభై బస్తాలని.
సుభాష్ ఎట్లా అమ్ముకుంటాడు?
ఇయర్ అని పెట్టినాం. పేరు రాసి కూడా నిన్న పాపం సార్ కూడా ఏడ్చిండు ఆయన మామ కూడా. మరీ రాసి సీరియల్ నెంబర్ ఆల్రెడీ మీరు రిజిస్టర్ ఉంది, మేము ఫోటో కూడా తీసాం.
మీరు ఆ రకంగా ఆ రకంగా డీల్ చేస్తారన్నట్టు, ఆ రకంగా డీల్ చేస్తారు
ఎట్లా అండి?
ఆ చేస్తుడు కాదు ఇక్కడ. మేము ఏం చేసినామంటే ఆల్రెడీ సార్ ఆ పేరేంటి Rakesh sir, Rakesh sir register రాసుకున్నాడు. రిజిస్టర్ ప్రకారంగా సీరియల్ నెంబర్ వేసినాం. సీరియల్ నెంబర్ వేసిన ప్రకారంగా ఆధార్ కార్డు ఉన్నటువంటి ప్రూఫ్, ల్యాండ్ ప్రూఫ్ కూడా కట్ట కట్టి పెట్టి నిన్న దానికి ఇచ్చింది కూడా మేడం మీరే మాకు రెస్పాన్సిబిలిటీ. కట్ట వేయినట్టు ఇక గాయ గాయగా ఉంటుంది. మళ్ళీ అందులో పేరు రాసి శ్రీరామపల్లి ఎవరు ఇయ్యలేదు. ఈయన శ్రీరామపల్లె కాదన్న పేరు ఉన్న వాళ్ళు పక్కా ఉన్నది, ఆధార్ కార్డులు ఉన్నాయి. నాది రాయలే నీది రాయలే కాదు, రాకేష్ సార్ రాసిన ప్రకారంగా రాసి కట్ట కట్టి పెట్టి ఇచ్చినాం. నిన్న ఎవరు గారు బైఫర్కేషన్ చేసినాం. ఇక మళ్ళీ వచ్చిన వాళ్ళకి ఇప్పుడు లైన్లో తీసుకున్నారంటే దుమ్ముడు దుమ్ముడు అంటే ఇల్లంతకుంట ఇచ్చిన టోకెన్లు శ్రీరామపల్లెలు అందుకున్నారు, శ్రీరామపల్లె టోకెన్లు కూడా ఇల్లంతకుంటలు అందుకున్నారు.
అందుకుంటేనే తీసుకుంటేనే మాకు లేదని బదనం చేస్తే
అదే కదా మేడం నేను అనేది ఏంటిది, ఇప్పుడు శ్రీరామపల్లి లైన్లు కట్టమన్నది మేడం వచ్చింది. ఆ ఇచ్చే ఇరవై టోకెన్లలో శ్రీరామపల్లెలకు అందేటోళ్ళకి అందినాయి, అందని వాళ్ళకి మళ్ళీ ఇల్లంతకుంటలు కూడా అందినాయి.
మొన్నటి వాడికి అందరు టోకెన్లు అందరు అందరు.
ఇక బలం ఉన్నది రాజ్యం అవుతుంది కాబట్టి అట్లా కాకుండా సీరియల్ ప్రకారంగా నేను రాసిన ప్రకారం ఇవ్వండి. మరి అందరు ఆధార్ ఇచ్చారు, అందరి పేర్లు ఉన్నాయి కదా. ఇక్కడ ఏం లేదు. ఇప్పుడు మా కట్ట కింద రావి నేను ప్రూఫ్ నిన్న రెండు పడకపోయింది, ఇవాళ రెండు పడకపోయింది. మళ్ళీ ఇప్పుడు లిస్టులో కూడా ఫస్ట్ నెంబర్ ఆయనదే ఉన్నది. ఫస్ట్ ఒకటో నెంబర్ ఆయనదే నా దగ్గర లిస్టుతో నెంబర్తో సహా ఉన్నది పేరు సీరియల్గా రాకేష్ సార్ రాసింది.
ఇప్పుడు పేరుంది కదా, ఉన్న వాళ్ళకైతే మేము ఇయ్యం కదా.
ఇప్పుడు
అదే రాని వాళ్ళకి ఇవ్వండి.
అప్పుడు రండి, ఇచ్చేటప్పుడు రండి.
అమాయకత్వం ఉంటే మనకు అవసరం లేదు.
ఇక
కొద్దిగా పరుగుపడి పోలు పెడితే ఆ టోకెన్ ఇక్కడ ఆయన మూడు సార్లు వస్తే.
నీకు అర్థమవుతలేదు ఇక్కడ మేడం, మీరు ఉన్నోళ్ళేరా పిలవండి, మీరు కూడా బాగా ఇబ్బంది పడకండి. అయితే లైన్ కట్టి శ్రీరామపల్లెల్లో ఉన్నోళ్ళు తీసుకోరా అంటే ఇప్పుడు మళ్ళీ మా కట్ట కింద రావి అత్తడు దులుపు. మీ ప్రకారంగా, మీ సెక్యూరిటీ ప్రకారంగా, ఆ రిజిస్టర్ రాకున్న ప్రకారంగా, ఆధార్ ప్రకారంగా, ఆ రాకేష్ సార్ పలిచిన ప్రకారంగా పిలవండి. పిలిచి ఇచ్చారు అంతే. తంబు పెట్టారు, ఆ తంబు కూడా ఆధార్ కార్డు మీద మళ్ళీ ఒక వన్ వీక్ నాలుగు రోజుల దాకా రాకుండా చేయరు. ఆడు మళ్ళీ చీటి పట్టుకొస్తారు, మళ్ళీ పట్టుకొస్తారు. ఈ యొక్క పట్టుకపోయిన నీళ్ళ నాలుగు నెలలు.
నేను ఇచ్చిన టోకెన్స్ పది టోకెన్స్ తీసుకురాపో, ఎవరికి ఇచ్చినా తీసుకురాపో.